Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉండండి, అందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్పై నా నంబర్ ఉంది, WhatsApp చేయండి. ఈరోజు రీడింగ్ ఏమిటంటే ఫుల్ మూన్లో మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. ఈ రీడింగ్ అన్ని రాశుల వారికి కూడా వర్తిస్తుంది. మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఫుల్ మూన్లో తెలుసుకోవచ్చు. మీ పర్సన్ అయితే చాలా డిసప్పాయింటింగ్ ఎనర్జీస్లో అయితే ఉన్నారు. What ever తను ఏదో ఒక విషయంలో అవ్వచ్చు, చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఎక్కువగానే పెట్టుకున్నారు. అది తను అనుకున్న విధంగా అయితే జరగలేదు అని ఖచ్చితంగా అయితే తెలుస్తుంది. సో రిలేషన్ ఎక్కువగా కనిపిస్తుంది ఇక్కడైతే థర్డ్ పర్సన్ అండ్ ఇల్లీగల్ రిలేషన్స్కి సంబంధించి, అంటే మీరు ఉండగా మీ పార్ట్నర్ వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం కానీ ఇలాంటి రిలేషన్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. మేబీ వాళ్ళతో డిస్కషన్స్ అయితే జరుగుతున్నట్టున్నాయి ప్రజెంట్ ఎక్కువగా. తను ఏదైతే ఆశించి వేరే ఒకరి లైఫ్లోకి వెళ్ళారో అక్కడ తను అనుకున్నది రీచ్ అవ్వలేదు, డిసప్పాయింటింగ్ ఎనర్జీలో ఉంటున్నారని కరెక్ట్గా తెలుస్తుంది. అదే రీజన్, ఎందుకంటే తను వేరే పర్సనల్ లైఫ్లోకి వెళ్ళినప్పుడు తను కొన్ని ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు. అక్కడ సక్సెస్ ఉంటుంది తన లైఫ్ అని చెప్పి అనుకున్నారు. బట్ అక్కడ అదేమీ జరగలేదని మనకు తెలుస్తుంది. బట్ ప్రజెంట్ అయితే తను చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. తనని ఎవరు కూడా పట్టించుకోవట్లేదు అని చెప్పి తెలుస్తుంది. తనకి వాల్యూ లేని ప్లేస్లో ఉంటున్నట్టుగా ఇప్పుడు ప్రజెంట్ అయితే అనిపిస్తుంది. ఫుల్ మూన్ ఎనర్జీస్ మీ వైపుకి థింక్ చేసేలా చేస్తుంది అని చెప్పాలి ఖచ్చితంగా. సో మీతో ఉన్నప్పుడు తను ఎంత హ్యాపీగా ఉన్నారో పాస్ట్లో, తన లైఫ్ని ఎంత బాగా ఎంజాయ్ చేశారో ఇవన్నీ కూడా మీ పార్ట్నర్కి అయితే గుర్తొస్తున్నాయని చెప్పాలి. సో మీతో ఉన్నప్పుడు మీ పార్ట్నర్కి మీరు తన మాటలకి చాలా వాల్యూ అయితే ఇచ్చేవారంట. అవన్నీ కూడా ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే గుర్తొస్తున్నాయి. బట్ తన లైఫ్ అంతా కూడా చాలా డిస్టర్బ్గా ఉంది. ప్రజెంట్ ఏం చెయ్యాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నట్టయితే తెలుస్తుంది మనకి మీ పార్ట్నర్ అయితే. సో మీ పార్ట్నర్కి మీరు బాగా గుర్తొస్తున్నారనే చెప్పాలి ఖచ్చితంగా.
ఇప్పుడు మీ పర్సన్కి మీరు ఒక స్టార్లా కనిపిస్తున్నారు. మీ గురించి మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు, మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీ రిలేషన్ స్టెబిలిటీ కావాలి మీ రిలేషన్కి అని చెప్పి ఇప్పుడు ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్ అయితే. సో మీరు మీ పర్సన్కి బాగా గుర్తొస్తున్నారు. తనకి మీరు ఎప్పుడూ లేనిది అంతగా గుర్తుకొస్తున్నారు అని చెప్పి తనకి అర్థం కావట్లేదు. మీ పర్సన్కి బాగా మీతో గడిపిన క్షణాలు బాగా గుర్తొస్తున్నాయి. వాటి నుంచి బయటకు రాలేకపోతున్నారు. మిమ్మల్ని మిస్ చేసుకోవడం వల్ల తన లైఫ్ పూర్తిగా తనకి తానే మిస్ చేసుకున్నాను అని ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫీల్ అవుతున్నారు. మీ పార్ట్నర్ అయితే చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకో తెలియట్లేదు, ఫుల్ మూన్ ఎనర్జీస్ వల్ల అనుకుంటా మీ పర్సన్ ఎనర్జీస్ చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నట్లు ఇక్కడ మనకి కనిపిస్తుంది. తన లైఫ్ కూడా తను ఊహించినంత బ్యూటిఫుల్గా అయితే లేదని చెప్పి మనకు తెలుస్తుంది ఖచ్చితంగా. తన లైఫ్లో అయితే ప్రజెంట్ అయితే అసలు ఏమీ బాగాలేదు, చాలా డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి, చాలా వరస్ట్గా ఉందని చెప్పవచ్చు ఖచ్చితంగా. చాలా స్ట్రగుల్ అవుతున్నారు మీ పార్ట్నర్ అయితే, ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, ఎక్కువగా ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్. ఇప్పుడు ఒక విధంగా చెప్పాలి అంటే తనకి మనశ్శాంతి లేదనే చెప్పాలి. తన లైఫ్లో ప్రశాంతత లేదు, చాలా అలజడితో ఉన్నారు, చాలా ఆందోళనతో ఉన్నారు మీ పార్ట్నర్ అయితే. ప్రజెంట్ తన లైఫ్లో ఏవో డిస్టర్బెన్స్ అయితే జరుగుతున్నాయనే చెప్పాలి ఖచ్చితంగా. తన పర్సన్ తన లైఫ్లో ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో, ఎవరి కోసం అయితే వెళ్ళారో ఆ పర్సన్కి మీ పార్ట్నర్కి మధ్యలో అయితే గొడవలు జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు బాగా గుర్తొస్తున్నారు మీ పార్ట్నర్కి. పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నప్పుడు మీ పర్సన్కి అయితే మీరు ఇంకా బాగా గుర్తొస్తున్నారని చెప్పాలి. నిద్ర కూడా పట్టట్లేదు మీ పార్ట్నర్కి అయితే. మీ పర్సన్కి మీతో మాట్లాడాలి, మీ పర్సన్కి మీతో మాట్లాడినప్పుడు మీతో కొన్ని మాటలు చెప్పారు, అవి నిలబెట్టుకోలేదు అని బాధపడుతున్నారు. ఎందుకో తెలియదు కానీ ప్రజెంట్ ఒక చోట ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. తను మీ విషయంలో చేసిన తప్పుకి తన వెంట ఎవరో ఒకరు తిరుగుతూ తనని హెచ్చరిస్తున్నట్టు ఫీల్ అవుతున్నారు. మీతో మాట్లాడాలని ఉన్నా కూడా తన ముఖం చూపించుకోలేని పెయిన్ఫుల్ ఎనర్జీలో మీ పర్సన్ ఉన్నట్టు తెలుస్తుంది ఖచ్చితంగా. మీకు కూడా మీ పార్ట్నర్ ఎక్కువగానే గుర్తొస్తున్నారు. మీరు మీ పార్ట్నర్ని అయితే మర్చిపోలేదని చెప్పాలి. బట్ ఇప్పుడు ఇంకా గుర్తుకు రావడం, మనసంతా కూడా చాలా వెలితిగా లేదా తెలియని అలజడితో ఉన్నట్టు మీకు అనిపిస్తుంది. ఫుల్ మూన్ వల్ల మీ పర్సన్ ఆలోచనలు మీకు ఎక్కువగా స్టార్ట్ అయ్యాయి అని చెప్పాలి. మీరు కూడా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో అయితే ఉన్నారు ప్రజెంట్. మీ ఎనర్జీస్ కూడా అలాగే ఉన్నాయి. మీ పార్ట్నర్ మీ రిలేషన్కి స్టెబిలిటీ ఇవ్వలేదని ఇప్పటికీ కూడా మీరు బాధపడుతున్నారు మీ పార్ట్నర్ విషయంలో. తను వేరే రిలేషన్ అవ్వచ్చు, ఇక్కడ ఇల్లీగల్ రిలేషన్ అని చూపిస్తుంది, అలాగే వేరే పర్సన్, ఇలా వేరే పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం వల్ల మీరు కూడా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారని ఖచ్చితంగా తెలుస్తుంది. మీరు కూడా చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, మీరు కూడా చాలా స్ట్రగుల్ అవుతున్నారని తెలుస్తుంది ఖచ్చితంగా. ఫుల్ మూన్ ఎనర్జీస్ మీకు ఏం చెప్తున్నాయి తెలుసుకోవచ్చు.
మీరు ఎదుటి వ్యక్తులకు మీరు ఏంటనేది చూపించాలంట. మిమ్మల్ని తక్కువ చేసి మిమ్మల్ని అవమానించిన వాళ్ళకి మీరు ఏంటి, మీరన్నది ఎలాంటి వాళ్ళు, మీరు ఏది సాధించగలరు మీ లైఫ్లో అనేది మీరైతే చూపించాలంట. ప్రపంచానికి మీరన్నది ఏంటో అనేది మీరు చూపించాలి. మీరు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నట్టు మీరు బయట వ్యక్తులకు కనిపించద్దు. మీరు ఏది చేయగలరో అది చేసి ప్రపంచానికి మీరేంటనేది నిరూపించండి అని చెప్పి చెప్తున్నారు మూన్ ఎనర్జీస్లో. మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని నిండు పౌర్ణమితో సమానంగా ఉంటారు అని చెప్పి ఫీల్ అవుతారంట. అలాగే మీరు కూడా మీ పార్ట్నర్ని పౌర్ణమితో పోల్చుతారు. అంటే నిండు చంద్రుడు ఎలా ఉంటాడు, కాంతివంతంగా అంత అందంగా ఉంటారు అని చెప్పి మీరు కూడా ఫీల్ అవుతారు. అలాగే మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని నిండు పౌర్ణమితో పోల్చుతారంట. మీ ఇద్దరికి కూడా చాలా గుడ్ క్వాలిటీస్ అయితే ఉన్నాయి అని చెప్పి మూన్ ఎనర్జీ చెప్తుంది. మీరు కెరియర్ విషయం అవ్వచ్చు, లేదంటే రిలేషన్ విషయం అవ్వచ్చు, ఏదైనా కూడా మీరు డ్రీమ్లో ఉండడం కాదు, మీకైతే ఏ డ్రీమ్స్ అయితే ఉన్నాయో అవి నెరవేర్చుకోవడానికి మీరు ఊహించుకుంటూ ఉంటే సరిపోదు. మీకంటూ ఒక ప్లానింగ్ ఉండాలి. అప్పుడే ఆ డ్రీమ్స్ అయితే మీరు నెరవేర్చుకోగలుగుతారు అని చెప్తున్నారు. మీరు పౌర్ణమి రోజు నిండు చంద్రుణ్ణి కొంత సమయం చూడాలంట. లైఫ్లోకి మంచి సమయం అయితే రాబోతుందంట. మీ ఆలోచనలు పెద్దవి అయినా కూడా ఎవరి మాటలు వినకుండా, ఎవరి సలహాలు వినకుండా మీకు ఏదైతే ఆలోచిస్తారో మీ అంతటా మీరు అవే చెయ్యండి. పౌర్ణమి రోజు మాత్రం మీరు నిండు చంద్రుణ్ణి కొంత సమయం చూస్తూ ఉండండి. ప్రజెంట్ ఇప్పుడు మీకు వచ్చే రోజులైతే చాలా మంచి రోజులు, మీ లైఫ్లో మంచి రోజులైతే మీ లైఫ్లోకి రాబోతున్నాయి అని చెప్పి చెప్తున్నారు. మీకు ఇంట్యూషన్ పవర్ చాలా ఉంది. ఫస్ట్ మీ తెలివితేటలను మీరు నమ్మండి. మీరు చేసే ఏ వర్క్లో అయినా మీ అంతర్దృష్టిని ఉపయోగించండి. మీ పర్సన్ మీరు ఏదైనా తెలుసుకోగలరు, మీకు చెప్పకుండా ఎలా తెలుసుకుంటారు అని ఒక్కొక్కసారి అయితే షాక్ అవుతారంట మీ పార్ట్నర్ అయితే. అలా చాలాసార్లు అయితే మీ పార్ట్నర్ షాక్ అయ్యారంట. అలా చాలా టైమ్స్ అయితే జరిగిందంట మీ పార్ట్నర్ విషయంలో. అలాగే ఫుల్ మూన్ టైంలో మీ ఇంట్యూషన్ని కూడా యూజ్ చేయండి. మీరు చాలా తెలివైన వ్యక్తులు అని చెప్పి చెప్తున్నారు. లైఫ్లో మీరు ఎప్పటికీ కూడా బయటికి రాలేను అనుకునే పరిస్థితి నుంచి మీరు బయటపడతారంట. మీ జీవితంలో మీరు బాధపడే డేస్ పూర్తయిపోయాయి అంట. ఇంకా మీ లైఫ్లో అయితే అన్నీ కూడా హ్యాపీ డేస్ అయితే మీరు గడపబోతున్నారు అని చెప్తున్నారు.
మీరు ఏ క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ కోసం ఎదురు చూస్తున్నారో వాటికి ఆన్సర్ దొరకబోతున్నాయి. రిలేషన్ కోసం ఆర్ కెరియర్ కోసమా, ఏ విషయం కోసం అయితే మీరు ఆన్సర్ కోసం ఎదురు చూస్తున్నారో, మీ మనసులో ఏ క్వశ్చన్స్ అయితే ఉన్నాయో రిలేషన్ విషయంలో అవ్వచ్చు, మరి కెరియర్ విషయం అవ్వచ్చు, అవి ఆ క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ అయితే దొరకబోతుందంట మీ లైఫ్లో. మీ రిలేషన్ అవ్వచ్చు, లేదంటే మరి ఏదైనా అవ్వచ్చు. కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయంట, అవన్నీ కూడా ఎండింగ్కి వచ్చేస్తాయంట. మీ రిలేషన్ అవ్వచ్చు, మరి ఏదైనా కూడా మీ లైఫ్లో మీకున్న కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా ఎండింగ్కి వచ్చేస్తాయి. మీరు దేని గురించి వెయిట్ చేస్తున్నారో దానిలో మీకు ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుందంట. రిలేషన్ విషయంలోనా, కెరియర్లోనా ఏదైనా మీరు సక్సెస్ అయితే సాధిస్తారు అని చెప్పి తెలుస్తుంది. మీరు ఏది కావాలి అని కోరుకుంటున్నారో అదైతే జరుగుతుంది. మీ అంచనా కరెక్ట్గా ఉంటుంది. రిలేషన్లో మీరు ఏది ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అదే జరుగుతుంది. అందుకే పాజిటివ్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఫుల్ మూన్ ఎనర్జీ సమయంలో మీరైతే పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయండి. మీరు ఏది కోరుకుంటే అదే జరుగుతుంది. నెగిటివ్ థాట్స్ను వదిలేయండి అని చెప్తున్నారు. మీలో ఉన్న నెగిటివ్ని వదిలేసే సమయం వచ్చేసింది. పాజిటివ్గా ఉండండి. దేని గురించి కూడా నెగిటివ్ థాట్స్ అయితే మీకు ఇప్పుడు ప్రజెంట్ అయితే వద్దు. ఈ ఫుల్ మూన్ ఎనర్జీలో అయితే మీరు నెగిటివ్ థాట్స్ అయితే వదిలేయండి. ఎందుకంటే మీ లైఫ్లో ఉన్న నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోయే సమయం అయితే వచ్చేసింది. పాజిటివ్గా ఉండండి అని చెప్తున్నారు. మీరు ప్రజెంట్ ఎలా ఉన్నారో అలాగే ఉండండి. ఎందుకంటే ఫ్యూచర్లో మీ రిలేషన్ అవ్వచ్చు, లేదంటే కెరియర్లో ఏ విషయంలో అయినా కూడా మీరు సక్సెస్ సాధించే అవకాశం అయితే ఉంది. అప్పుడు అహంకారం అనేది మీ దగ్గరికి రానియద్దు అని చెప్పి చెప్తున్నారు. మీ రిలేషన్ అవ్వచ్చు, మీ వ్యక్తిగత సమస్యలు అంటే పర్సనల్కి సంబంధించినవి ఒక పరిష్కారానికి అయితే రాబోతున్నాయంట ఈ ఫుల్ మూన్ ఎనర్జీలో. బ్లూ మూన్ మీ లైఫ్లో are me person లైఫ్లో అసాధ్యం అనేది సాధ్యం అనుకోవద్దు. ముందు అసాధ్యం అని నమ్మండి. మీ లైఫ్లో మీకు ఏదైనా ఒక విషయం గురించి అది మీకు అవ్వదని మీకు ఇంట్యూషన్ చెప్తున్నా కూడా మీరు అది అవుతుంది అని చెప్పి మీరు నమ్ముతున్నట్టయితే అది అవ్వదు. ఆ నిజాన్ని మీరు నమ్మండి అని చెప్తున్నారు.
చంద్రగ్రహణం వచ్చేసరికి మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ముగింపుకైతే వచ్చేస్తాయంట. సూపర్ మూన్ మీ పార్ట్నర్కి మీపై ఉన్న లవ్ అయితే చాలానే ఉందంట. అది ఈ ఫుల్ మూన్ ఎనర్జీలో అయితే ఇంకా ఎక్కువగా అవుతుందంట. ఎక్కువగా మీ గురించి ఆలోచిస్తున్నారంట మీ పర్సన్ అయితే ఈ ఫుల్ మూన్లో అయితే. ఇది కూడా సేమ్ అంతే, చంద్రగ్రహణం వచ్చేసరికి మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ముగిసిపోతాయి. 2 కార్డ్స్ అయితే వచ్చాయి మనకి. మీ ప్రాబ్లమ్స్ అయితే చంద్రగ్రహణం వచ్చేసరికి అయితే ముగిసిపోతాయంట. మీ పార్ట్నర్ అయితే ఒక కంఫర్ట్ జోన్ నుంచి అయితే మీ పార్ట్నర్ అయితే బయటకు రావట్లేదు. మీ పార్ట్నర్ కంఫర్ట్ జోన్ నుండి బయటకు రావడానికి ఆలోచిస్తున్నారు. ఒక గిరి గీసుకుని అందులోనే ఉంటున్నారని తెలుస్తుంది. దాని నుంచి బయటకు వస్తేనే మీ రిలేషన్ విషయంలో మీ పార్ట్నర్ అయితే రీయూనియన్ అయితే చేయగలుగుతారంట. ఆ కంఫర్ట్ జోన్ నుంచి అయితే బయటకు రావాలి మీ పార్ట్నర్ అని అయితే చెప్తున్నారు మూన్ ఎనర్జీస్లో అయితే. ఏంజిల్స్ మనకి ఏం చెప్పాలి అనుకుంటున్నారో మీ రిలేషన్ విషయంలో తెలుసుకోవచ్చు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది మీరు చెయ్యండి అని చెప్పి ఏంజిల్ అయితే చెప్తున్నారు. రెడీగా ఉండండి, మీ లైఫ్లోకి అయితే అది వస్తుంది అని చెప్తున్నారు. మీ లైఫ్లోకి ఒక న్యూ ఆపర్చునిటీస్ అయితే వస్తున్నాయంట. అది రిలేషన్ అవ్వచ్చు, లేదంటే కెరియర్ అవ్వచ్చు, ఏ విషయంలో అయినా కూడా ఆపర్చునిటీస్ అయితే వస్తున్నాయంట మీ లైఫ్లోకి. ఎస్, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ మీకు జరుగుతాయి. రిలేషనా, కెరియరా, ఏ విషయంలో అయినా మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా మీకు జరుగుతాయి, జరిగే అవకాశం అయితే ఉంది అని చెప్తున్నారు. మీరు ఏదైతే కంఫర్ట్ జోన్లో గిరిగీసుకుని ఉన్నారో అక్కడ ఆగిపోవద్దు, దాని నుంచి బయటికి రండి అని చెప్పి చెప్తున్నారు. మీరు ఏంజల్స్ని ఏదైనా అడగాలి అని అనుకుంటే అది అడగండి. ఏంజల్స్కి మీరు ప్రేయర్ చెయ్యండి. మనస్ఫూర్తిగా మీ మైండ్లో ఏది కూడా ఆలోచించకుండా ఏంజల్స్కి ప్రేయర్ చేయండి. ఏంజల్స్ మీ కోరికలు అయితే వింటారు అని చెప్పి ఏంజల్ అయితే చెప్తున్నారు. ఏంజల్స్ని అయితే మీరు ఏది అడగాలి అనుకుంటున్నారో అదైతే అడగమని ఏంజల్స్ అయితే చెప్తున్నారు. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఈ రీడింగ్ జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు. మేబీ ఎంతమందికి రెజినేట్ అయ్యిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Thank you for watching friends.